U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So Shekhar Basha బయటకు వచ్చారు అని మాకైతే అసలు ఎటువంటి బాధ లేదండి. ఆ హ్యాపీగానే ఉన్నాం, ఎందుకంటే బాబుని చూసుకుంటారు కదా, బాబుని చూడటానికి వచ్చారు. మేబీ మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ త్రూ లోపలికి వెళ్తారు అని అనుకుంటున్నాము. ఏమో ఇంతకు ముందు కూడా ఇంతకు ముందు సీజన్స్ లో కూడా ఇలా జరిగింది కదా, మళ్ళీ అలానే జరుగుతుందేమో అని అనుకున్నాము. హోప్ ఫర్ the best, ఎందుకంటే తను తన హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఇచ్చారు. తను లేకపోతే ఎంటర్టైన్మెంటే లేదు అన్న ఇదికి వచ్చేసారు అనమాట. సీజన్ ఎయిట్ అయితే శేఖర్ భాష వల్లే ఫుల్ ఫన్ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, నవ్వుతున్నాము అని అని. సో అది మళ్ళీ వెళ్తారనే అనుకుంటున్నాము. వెళ్ళినా వెళ్ళకపోయినా మా వరకు అయితే Shekhar is always the winner, always Bigg Boss.
Always Bigg Boss.
Yeah.
నేను ఎన్టీవీలో వర్క్ చేస్తున్నప్పుడు యాంకర్ గా వచ్చాడు. అప్పటికే ఎయిట్ నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. ఇప్పుడు దాదాపు పద్నాలుగు నేషనల్ అవార్డ్స్ విన్నర్ అతను. Shekhar Basha already Bigg Boss. ఆ పంచులు కానీ world record holder Shekhar Basha. Continuous twenty four hours మాట్లాడి లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ ఎక్కాడు అండ్ గిన్నీస్ నామినేట్ అయ్యాడు. సో శేఖర్ భాష ఎలిమినేట్ అయ్యాడు అన్నది మాత్రం శుద్ధ అబద్ధం. ఆ ఎలిమినేషన్ లో ఓట్లు రాలేదన్న మాట కూడా అబద్ధం.
అంటే చాలా మంది ఓట్లు రాలేదు.
ఓట్లు వచ్చాయి. లేదు లేదు, హ్యాపీగా వచ్చాయి ఓట్స్. మీరు ఆర్టికల్స్ చూడొచ్చు, న్యూస్ కూడా చూడొచ్చు. శేఖర్ భాష ఎలిమినేట్ అయ్యాడు అన్నది కేవలం వాడు బాబు పుట్టాడు. ఆ లిస్ట్ లో మీరు చూస్తే ఆదిత్య ఓం వీక్ లో ఉన్నాడు. ఆదిత్య ఓం అవ్వాలి.
అంటే సార్ అదే కొంతమంది
ఆ శేఖర్ భాష ఖచ్చితంగా ఫోర్ ఫైవ్ వీక్స్ ఉన్న తర్వాత అప్పుడేమన్నా వచ్చేదేమో ప్రమాదం. కానీ ఇప్పుడు ఏంటంటే he himself, మేము ఖచ్చితంగా నమ్మి చెప్తున్నాము, Shekhar Basha he himself came out.
అంటే కొంతమంది ఏమన్నారు సార్, అది శేఖర్ భాష ఎలిమినేట్ అయిపోయారని చాలా
లేదు, ఎలిమినేషన్ కాదు, ఓటింగ్ మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా ఉందని అనుకుంటున్నాం మేము.
మళ్ళీ వెళ్ళే ఛాన్స్ ఉందా సార్? మళ్ళీ వెళ్ళే ఛాన్స్ ఉందా? అంటే నా
వచ్చినా రాకపోయినా వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వెళ్తాడనే ఉంది.
అంటే నాగార్జున గారు కొద్దిగా అది వేరే డిప్రెషన్ లో ఉండి మళ్ళీ ప్లాన్ చేసుకొని
అదే అదే చెప్పేది. ఇప్పుడు మొన్న మా అదే లావణ్య వాళ్ళ గొడవ కూడా తెలుసు కదా, అవి కూడా అయ్యాయి. వాటిలో ఉండొచ్చు. ఏదైనా కాస్త డల్ గా అయితే ఉన్నమాట నిజం, కానీ అంత డల్లో కూడా భయంకరమైన పంచెస్ వేసాడు. ఈ కావాల్సినంత ఫన్ ఇచ్చాడు.
ఫన్ ఇచ్చారు.
సో డెఫినెట్ గా
మన ఇప్పుడు
మళ్ళీ వెనక్కి వెళ్ళాలని మేము అనుకుంటున్నాం sir.
Thank you, thanks అండి.
నాగార్జున గారు ఏమి ఫీల్ అవ్వలేదు పాపం అతను.
ఏం లేదు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు మళ్ళీ వస్తాడు శేఖర్ భాష అని. Thank you.
So hi అండి, this is Santosh, Shekhar Basha friend నేను. సో ఇంతకుముందు భాను సార్ చెప్పినట్టు is a world record ఉంది తనకి, అన్ని ఎయిటీన్ అవార్డ్స్ వచ్చిన వరల్డ్ రికార్డ్ ఉంది. Can anybody expect that two weeks లో బయటికి వస్తారు బిగ్ బాస్ హౌస్ లో నుంచి? ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేస్తారా? వరల్డ్ రికార్డ్ పెట్టుకున్నా మనకి ఇంత ఎంత ప్రౌడ్ అది మనకి. అలాంటి క్యాండిడేట్ ఒక టూ వీక్స్ లో బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళి బయటికి వస్తాడని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? సో this is unbelievable అనమాట.
ఎస్, కప్పు తీసుకుంటారు, అట్లీస్ట్ టాప్ ఫైవ్ లోనన్నా ఉంటారు అనుకున్నారు. కానీ ఇది మాకందరికి సాడ్ న్యూస్. కానీ వన్ గుడ్ న్యూస్ ఏంటంటే తనకి ఇవాళ ఆ, ఆయన బాబు పుట్టడము. సో నిజంగా బాబుని చూడడానికి బయటికి వచ్చినట్టే ఉంది మాకైతే. బట్ మళ్ళీ అయినా ఏదో వైల్డ్ కార్డ్ ఎంట్రీ నుంచి మళ్ళీ లోపలికి వెళ్తారని నేను అన్ని నేను అనుకుంటున్నాను. అలా వెళ్తే so we are the most happiest person. So అది మళ్ళీ వెళ్ళాలి, టాప్ ఫైవ్ లో ఉండాలి, టాప్ టూ లో కూడా ఉండాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి.
అంటే శేఖర్ భాష గారు ఈ బిగ్ బాస్కి రాకముందు మేబీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఒక వెబ్ సిరీస్ చేశారు. ఒక వెబ్ సిరీస్లో హీరోగా యాక్ట్ చేశారు. ఆ వెబ్ సిరీస్లో నేను రైటర్గా వర్క్ చేశాను. సార్ మీకు ఆల్రెడీ తెలుసు, భాను గారి డైరెక్షన్, నేను రైటరు, కో ఆర్టిస్ట్ ఇందాక మీకు పరిచయం అయ్యారు. అప్పుడు శేఖర్ భాష గారు నాకు పరిచయం. ఆ, సార్తో అప్పుడు మేము కలిసి రాయటంలో, రైటింగ్ అనే యాక్టింగ్ విషయంలో కానీ శేఖర్ భాష గారు బాగా ఇంటెలిజెంట్ అనేది చెప్పగలను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా టాలెంటెడ్. ఆయన అందులో రేడియో జాకీగా కూడా చేశారు కదా. చాలా మంచి వ్యక్తి కూడా, చాలా టాలెంటెడ్, మెమరీ పవర్ కూడా చాలా ఎక్కువ, ఆ డైలాగ్స్ కూడా చాలా బాగా చెప్పేవాళ్ళు. అప్పుడు కొద్దిగా పరిచయం ఉంది నాకు. ఇంకా తర్వాత ఈ బిగ్ బాస్ తర్వాత కొద్దిగా బిజీగా ఉన్నాను. ఆ, ఇప్పుడు ఫస్ట్ టైం మళ్ళీ తర్వాత చాలా సంవత్సరాలతో మళ్ళీ ఫస్ట్ టైం కలవబోతున్నాను.